బ్రాహ్మణ సంఘం యొక్క ఇబ్రాహీంపట్నం బ్రాహ్మణ సంఘం అనేటువంటి ఆవిర్భావము చాలా సంతోషకరము. నే నా పేరు Lakkaraju Muralidhar Rao, Panchagavya doctor association vice president and also all India Panchagavya doctor association vice ప్రెసిడెంట్గా పనిచేస్తున్నాను. ఈ రెండు రాష్ట్రాలకు అధ్యక్షుని పదవిలో బాధ్యతలు. బ్రాహ్మణ సంఘం ఆవిర్భవించడం చాలా సంతోషకరం. ఈ బ్రాహ్మణ సంఘానికి ఆయుర ఆరోగ్యాలు అని అందరినీ ఆశీర్వదించేవారు. కానీ వారికి గోమాత ఆశీర్వచనం వల్ల వారికి ఆయుర ఆరోగ్యాలు నిండుగా ఉండేటట్టుగా చేసే బాధ్యత నేను తీసుకొని, మా వద్ద గోశాల ఉంది, ఇంకా ఎంతో ల్యాండ్ కూడా ఫారెస్ట్లో ఉండి అటువంటి దాన్ని మంచి పెద్ద హాస్పిటల్గా నిర్మాణం చేసి అన్ని రకాలైనటువంటి రోగాలకు కూడా ప్రతి దానికి లేదంటూ there is no medicine in the world అనేటువంటి కేసెస్ మా దగ్గర సాల్వ్ అవుతున్నాయి కనుక అటువంటి వాటందరికీ కూడా బ్రాహ్మణుల శ్రేయస్సు కొరకు నేను పాటుపడతానని, వాళ్ళందరి ఒక డాక్టర్లుగా తయారు చేస్తానని చెప్పి నేను సభాముఖంగా చెప్తున్నాను.